నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు అండి. నిన్న వైఎస్ జగన్ గారు ఏం మాట్లాడినారు, ఏంది కార్యకర్తలను ఉద్దేశించి తెలుసుకున్నాం. పూర్తిగా విన్న తర్వాత నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. చంద్రబాబు చీటర్ కాదా? ప్రజలను మోసం చేసిన బాబుపై 420 కేసు పెట్టకూడదా? పార్టీ నేతల భేటీలో మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజం. అంటే చంద్రబాబు మీద 420 కేసు పెట్టాలంట, చంద్రబాబు నాయుడు చీటర్ అంట. ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుందన్న బాబు ఇప్పుడు ఎలా నొక్కాలో చెవులో చెప్పమంటున్నారు. చూడు, ముసలమ్మ కూడా బటన్ నొక్కుతా అని చెప్పావు, ఇప్పుడు నువ్వు బటన్ నొక్కడానికి ఏముంది నీ దగ్గర, చెవిలో చెప్పమంటున్నావు అని జగన్ గారు చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తున్నారు. సీఎం మారడు, ysrcp వెళ్ళి tdp వచ్చింది, ప్రతి వ్యవస్థ తిరోగమనంలోకి వెళ్ళింది. ఈరోజు tdp కార్యకర్తలు నాయకులు గ్రామాల్లోకి వెళ్ళగలరా అని, tdp కార్యకర్తలు గ్రామాల్లోకి వెళ్ళగలరా అని జగన్ గారు అంటున్నారు. 7-8 సంవత్సరం ఈ నెలలకే నీకు వ్యతిరేకత ఎందుకు వస్తుందండి చెప్పండి? 4 ఏండ్లు 3 ఏండ్లు అవుతే ఏమన్నా వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడిప్పుడే చేస్తున్నారు వాళ్ళు కూడా, అమరావతిని డెవలప్ చేస్తున్నారు, విశాఖపట్నం రైల్వే జోన్ కానీ, పెట్టుబడి దోవాస్ వెళ్ళి పెట్టుబడులు కానీ చేస్తున్నారు. ఇప్పుడే వ్యతిరేకత ఏమీ రాదు, టైం చూడాలి. ఇల్లు డెవలప్ చేయకపోతే వ్యతిరేకత వచ్చే వస్తుంది. ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టారు, కాలర్ పట్టుకొని నిలదీసే రోజు వస్తుంది. కలిసికట్టుగా ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేద్దాం. చూడండి, బంగాళాఖాతంలో కలిపేద్దాం అంటున్నాడు మన జగనన్న గారు. కార్యకర్తలు అన్నలా ఉంటా, మళ్ళీ ఇంట్లో శర్మిలక్కకు అన్నలాగా ఉండరా? అక్కడ న్యాయం చేసి మరి ప్రజలకు ఏమన్నా అంటే ప్రజలు కూడా నమ్ముతారు. మీరు అక్కడ ఇంట్లో న్యాయం చేయట్లేదు కదన్నా, ఇంట్లో ఫస్ట్ న్యాయం చేశారనుకో అప్పుడు ప్రజలు కూడా మిమ్మల్ని నమ్ముతారు. అది నమ్మకపోతే ఎట్లా ఉంటుంది చెప్పు? ఇవాళ ఈ ప్రభుత్వ హయాంలో ఒకవైపు సూపర్ 6 సూపర్ 7 గాలికి ఎగిరిపోయినాయి. ఎన్నికల్లో చెప్పిన మేనిఫెస్టో చెత్తబుట్టలోకి వెళ్ళిపోయింది. ప్రజలకిచ్చిన మాటలు మోసాలుగా తేలిపోయాయి. మరోవైపు విద్య, వైద్యము, వ్యవసాయము, గవర్నెన్స్ ఇలా అన్ని వ్యవస్థలు తిరోగమనంలో కనిపిస్తున్నాయి. కేవలం ముఖ్యమంత్రి మారాడు, వైఎస్ఆర్సీపీకు పక్కకు వెళ్ళి tdp వచ్చింది, అంతే తేడా. ఈ ప్రభుత్వంలో ప్రతి వ్యవస్థ తిరోగమనం లేకపోయింది. ysrcp హయాంలో వచ్చిన ప్రతి పథకాన్ని రద్దు చేశారు. చంద్రబాబు అమలు చేస్తామన్న ప్రతి పథకము మోసము, అబద్ధము. కేవలం 9 నెలల కాలంలో కనిపిస్తున్న మోసాలు ఇవి చూడండి. ఇది చంద్రబాబు నాయుడు ఏమి చేయలేదు, అన్ని మోసాలు చేస్తున్నాడు, ఏం పథకాలు కనిపించట్లేదు అని జగనన్న చెప్తున్నాడు. మనం వస్తే మళ్ళీ అన్నీ చేస్తాము అని అంటున్నాడు. 5 ఏళ్లకు ముందు ఏం చేశారన్న? అదే అది చేసింటే మళ్ళీ మీరే అయింది కదా సీఎం. ఇప్పుడు మళ్ళీ వచ్చి చేస్తామంటున్నారు. ప్రజలు ఒక తాడు నమ్ముతారు, రెండో తాడు మోసపోరు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు ఏమంటున్నారు? ఈ అన్ని ఈ సంవత్సరంలోనే ఆ బస్ ఫ్రీది అన్నీ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు. ఏం చేస్తా అన్నారు కూడా చూడండి మీరు. నిన్ననే క్యాబినెట్ మీటింగ్లో పెట్టాడు. అధికారులతో ఏం చేస్తా అంటున్నాడు కూడా చూడండి. ఏం చేస్తా అంటున్నాడు, ఏమి పరిస్థితి చూడండి. చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తాడు, చేయలేడా, పథకాలు ఏం చేస్తా అంటున్నాడు ఏంది చూడండి. సంక్షేమ అభివృద్ధికి సమ ప్రాధాన్యము, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ఈ ఏడాది నుంచే అమల్లోకి అని చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగ్ పెట్టి క్యాబినెట్ మీటింగ్లో చెప్పాడు. రాష్ట్ర బడ్జెట్ దాని మీద గురించి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ఈ ఏడాది నుంచి అమలు చేస్తామని చెప్తున్నారు. 8 నెలలకే వ్యతిరేక వస్తుంది అని మళ్ళీ అని జగనన్న చెప్తున్నాడు. రాబోయేది జగన్ 2.0 పాలన. చీకటి తర్వాత వెలుగు రావడం ఖాయం. మన క్యారెక్టర్ విలువలు కాపాడుకుందాం. రాబోయే మన ప్రభుత్వంలో అందరికీ దగ్గరుండి మేలు చేస్తా. చూడు, ఇప్పుడు రాబోయే కాలంలో అంటే నెక్స్ట్ ప్రభుత్వం వస్తే దగ్గరుండి చేస్తాడంట. 5 ఏళ్లలో మంత్రులకే దగ్గర కలిసేదానికి అవకాశం లేదు. మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు వాళ్ళ ఆండారంలో జరిగింది. ఇప్పుడేమో నేను దగ్గరుండి చేయిస్తా అంటున్నాడు. మరి ఎన్నికల ప్రచారంలో ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుందని చంద్రబాబు చెప్పారు. మరి ఇప్పుడు ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తి ఎందుకు బటన్ నొక్కలేదని చంద్రబాబును అడుగుతున్నారు. చంద్రబాబు ఇప్పుడు బటన్ ఎలా నొక్కాలో తన చెవిలో చెప్పమంటున్నారు. మొహమాటం లేకుండా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. మరి ఈ వ్యక్తి చీటర్ కాదా? ప్రజలను మోసం చేసిన వ్యక్తిపై 420 కేసు పెట్టకూడదా అని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. మీరు మేము మనందరం కలిసికట్టుగా నిలబడి ఈ అరాచక ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపే పరిస్థితులకు తీసుకెళ్దామని పార్టీ నేతలకు శ్రేణులకు పిలుపునిచ్చారు. బుధవారం తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన వైఎస్ఆర్సీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అందరితో ఎంపీటీసీలు జడ్పీటీసీలతో మీటింగ్ పెట్టాడండి. పెట్టి ఇది మొత్తం మన నెక్స్ట్ వచ్చే మీకు దగ్గరుండి నేను మేలు చేస్తాను మీరు అని అన్నాడు. లంచాలు విపక్ష లేకుండా ఏకంగా 2.73 లక్షల కోట్ల బటన్ నొక్కి ప్రజలకు ఇచ్చింది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. ఒకవైపు కోవిడ్ ఉన్నా, రాష్ట్రం అతాతులకం అవుతున్న పరిస్థితులు కలిసి ఉన్నా, ఆదాయాలు తగ్గినా, అనుకోని ఖర్చులు పెరిగినా ఏ రోజు సాకులు ఎతకలేదు. ప్రజలకు చెప్పిన ప్రతి మాటను నెరవేర్చాము. హామీల అమలులో పాటు అభివృద్ధి. ఒకవైపు చెప్పిన ప్రతి మాటను నెరవేర్చి ప్రజల జీవితాలు వెలుగులు నింపుతూ మరోవైపు రాష్ట్రంలో అభివృద్ధిని చేశామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. హామీలన్నీ అమలు చేసినామని చెప్తున్నాడు. మళ్ళీ మద్యపాన నిషేధము ఏడ అమలు చేసినాడన్నా? మద్యపాన నిషేధం అమలు చేయలేదు కదన్నా, చెప్పు. సమావేశానికి హాజరైన ఉమ్మడి గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు ప్రసంగిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అన్ని హామీలు పెట్టాము, అన్నీ చేసినాము, 99% అమలు చేసినామని జగన్ గారు చెప్తున్నారు. మళ్ళీ మద్యపాన నిషేధము, అమరావతి డెవలప్మెంట్ లేదు, 3 రాజధానులన్నీ డెవలప్మెంట్ లేదు, అవన్నీ చేయలేదు కదన్నా. మళ్ళా సిపిఏ రద్దు అన్నారు, ఉద్యోగస్తులకు అది అన్నా ఈ అన్నారు, ప్రతి ఇల్లు లేని వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇల్లు స్థలం అన్నారు, ఏమీ లేదు. పింఛను 3-4 ఏండ్లైనా 1000 రూపాయలు పింఛను పెంచకపోతుంది, ఇవన్నీ ఉన్నాయి కదన్నా. 99% మీరు అన్నీ డెవలప్ చేసి 2 లక్షల 75 కోట్లు బటన్ నొక్కి ఇచ్చినా అంటున్నారు. బటన్ నొక్కిన డబ్బు ఎక్కడ పోయిందో, ప్రజలు ఎలా ఓట్లు వేశారో ఏమో మరి మీరే ఆలోచించుకోవాలన్నా. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.